ప్రబలుతున్న విషజ్వరాలు-జాగ్రత్తలు తప్పనిసరి. ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ ఆనందబాబు. కడప జిల్లా ప్రొద్దుటూరు. గత వారం రోజులుగా వాతావరణంలో వచ్చిన మార్పులు మరియు అధిక వర్షాల వల్ల విషజ్వరాలు, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, డయేరియా వ్యాధులు ఎక్కువ అవుతున్నాయని, ప్రజలు వాటి బారిన పడకుండా తగిన జాగ్రత్తలు వహించాలని ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ ఆనందబాబు పేర్కొన్నారు. ప్రస్తుతం హాస్పిటల్ నందు వచ్చే రోగులకు డయేరియాకు సంబంధించి మరియు డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వ్యాధులకు సంబంధించిన చికిత్స అందిస్తున్నామని, ప్లేట్లెట్స్ ఎక్కించే పరికరాలు లేనందువల్ల ప్లేట్లెట్స్ తగ్గిన పేషెంట్లను కడప జిల్లా రిమ్స్ ఆసుపత్రికి పంపిస్తున్నామని ఆయన చెప్పారు. చిన్నపిల్లల్లో కూడా విషజ్వరాలు ప్రబలుతున్న నేపథ్యంలో తల్లిదండ్రులు తగిన జాగ్రత్తలు పాటించాలని ఆయన సూచించారు. జిల్లా ఆసుపత్రి నందు రక్త పరీక్షలు అన్ని వ్యాధులకు చేస్తున్నారని ఆయన తెలిపారు. ప్రజలు ఎటువంటి అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నా ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ ఆనందబాబు తెలియజేశారు.
నా పేరు doctor C Anand Babu, medical superintendent, జిల్లా ఆసుపత్రి ప్రొద్దుటూరు. సో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వర్షాలు బాగా ఎక్కువ పడుతున్నాయి. సో వాతావరణంలో మార్పులు చేర్పులు జరుగుతున్నాయి కాబట్టి సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. సో సీజనల్ వ్యాధులు అంటే ముఖ్యంగా మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, అదేవిధంగా కలుషిత నీటి వల్ల డయేరియా అలాంటి వ్యాధులు ప్రబ ప్రబలే అవకాశం ఉంది కాబట్టి ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. సో మలేరియా, టైఫాయిడ్ సంబంధించి మన దగ్గర ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. సో జిల్లా ఆసుపత్రిలో అందుబాటులో ఉన్నాయి, టెస్టులు అందుబాటులో ఉన్నాయి, అదే ట్రీట్మెంట్ కూడా అందుబాటులో ఉంది. అదేవిధంగా డయేరియా సంబంధించి కూడా మనకు ఐవి ఫ్లూయిడ్స్ కానీ, అదేవిధంగా యాంటీబయాటిక్స్ కానీ మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. సో ప్రజలు కూడా మలేరియా, టై ఈ టైఫాయిడ్, డెంగ్యూ వాళ్ళకు ప్రివెన్షన్ ప్రివెన్షన్ మెథడ్స్ తీసుకోవాలి. అదేవిధంగా వేడి నీరు తాగడం, కలుషిత నీటికి దూరంగా ఉండడం, అదేవిధంగా వేడి నీటిని నీటిని కల్లా కాచి చల్లార్చి నీటిని తాగడం లాంటివి చేయాలన్నమాట. సో దోమతెరలు వాడడం, సో ఇంట్లో నీటి నిల్వ ఎక్కువగా బయట నీటి కుంటలో నీటి ఉండకుండా చూసుకోవడం, సో దోమతెరలు వాడడం లాంటివి ప్రికాషన్స్ తీసుకోవాలి. సో మనకు ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా మన జిల్లా ఆసుపత్రిలో సో పరీక్ష రక్త పరీక్ష అందుబాటులో ఉన్నాయి, అదే ట్రీట్మెంట్ పరంగా కూడా అందుబాటులో ఉన్నాయి, అన్ని యాంటీబయాటిక్స్ అందుబాటులో ఉన్నాయి, ఐవి ఫ్లూయిడ్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. సో చిన్నపిల్లలు కూడా మనకు మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి వ్యాధి ప్రబలే అవకాశం ఉంది కాబట్టి చిన్నపిల్లల వార్డులో ఎస్ఎన్సీలో కూడా మనకు అన్నీ అందుబాటులో ఉంచడం జరిగింది. సో ఫ్లూయిడ్స్ కానీ యాంటీబయాటిక్స్ కానీ మనకు అందుబాటులో ఉన్నాయి. సో డెంగ్యూ పరంగా మనకు ప్లేట్లెట్స్ సపరేట్గా మనకు కాంపోనెంట్ సపరేటర్స్ లేవు మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో. సో అది కూడా త్వరలో వస్తాయి వన్ ఇయర్లో. సో అవి కూడా వస్తే మనకు ప్లేట్లెట్స్ కూడా ఎక్కించడానికి అవకాశం ఉంది. ప్రస్తుతానికి ప్లేట్లెట్స్ ఒక ఇరవై వేలు నలభై వేలు కంటే యాభై వేలు వచ్చినప్పుడు మనం ముందు జాగ్రత్తగా ఆ పేషెంట్ను, చిన్నపిల్లలను రెఫర్ చేసే చేస్తున్నాం. ఎందుకంటే ప్లేట్లెట్స్ తగ్గిపోతే డిక్కులోకి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి చిన్నపిల్లలు. సో దాని ప్రివెన్షన్ ముందు జాగ్రత్త మనం ప్రివెంటివ్ మెషర్గా మనము వాళ్ళను ప్లేట్లెట్ కోసం రిమ్స్ జనరల్ హాస్పిటల్కి రెఫర్ చేస్తున్నాము. సో మిగతా పరంగా బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ ఏమైనా ఉన్నా కూడా, సో ముక్కులో నోట్లో వచ్చి రక్తం రావడం, యూరిన్ పోస్తే రక్తం రావడం, అలాంటి బ్లీడింగ్ మేనిఫెస్టేషన్ జరగవచ్చు డెంగ్యూ జ్వరంలో. అలాంటి వాటికి ముందు జాగ్రత్తగా మనము వాటి రెఫర్ చేస్తున్నాం. ఎందుకంటే మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అయితే మన దగ్గర ప్లేట్లెట్స్ లేవు కాబట్టి. ఎందుకు లేవు అంటే మన దగ్గర కాంపోనెంట్ సపరేటర్స్ లేవు, హోల్ బ్లడ్ మాత్రం అవైలబుల్ ఉంది జిల్లా.